Welcome to Metro Udayam News. Patancheru మండలం ఇస్నాపూర్ గ్రామంలో గల వివిధ చర్చిలలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలామణి శ్రీశైలం పాల్గొని కరుణామయుడు యేసుక్రీస్తు బోధనలు జీవితం ప్రతి ఒక్కరికి అనుసరణీయమని అన్నారు. క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకొని ఇస్నాపూర్ గ్రామంలో గల జాన్ పాస్టర్ ఆధ్వర్యంలో కల్వరి న్యూ లైఫ్ చర్చ్ మరియు వివిధ చర్చిలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనలలో పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పండుగ క్రిస్మస్ అన్నారు. విశ్వశాంతి దూత దేవుని కుమారుడు భూమి మీద అడుగుపెట్టిన శుభదినం అన్నారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పరమత సహనం, దైవచింతన అలవాటు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలామణి, శ్రీశైలం మాజీ వార్డు సభ్యులు హనుమంతు, నరసింహులు మరియు church pastors Chandrasekhar, Samuel, John Wesley మరియు వివిధ చర్చి పాస్టర్లు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆహారం నేడు మాకు దయచేయుము. మా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. మమ్మల్ని శోధన తేక దుష్టుని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైన స్వామి. ఆమేన్. మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృప, మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇదిగో ఈ సంఘాలతోనూ అనేక సంఘాలతోనూ సార్వత్రిక సంఘాలతోనూ ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడై.
మరి గ్రామ పెద్దలకి, మరి సర్పంచ్, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, మాజీ వార్డ్ మెంబర్స్, మరి ప్రతి ఒక్కరికి కూడా న్యూ లైఫ్ కల్వరి సంఘము ద్వారా మేము అందరికీ వందనం చెల్లిస్తున్నాము. అదే రీతిగా మరి మీడియా మిత్రులు కూడా నేను వందనం చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను అడగలేదు, కానీ అడగకుండా వచ్చేస్తారు మా సహోదరుడు. ఆ ఒక ప్రేమ మా మీద చూపినందుకు, ఎందుకంటే నాకు చాలా స్నేహితులు వీళ్ళందరూ, అందుకోసమే నేను వాళ్ళకి వందనం చెల్లిస్తున్నాను. మరి చాలా సంతోషం. మరి ఈ ఒక శుభ దినము, ప్రపంచమంతా సంతోషం ఉండే దినం ఈరోజు క్రిస్మస్, దేవుణ్ణి ఆరాధించే దినం. మరి మనం ఎలాంటి తారతమ్యం లేకుండా మనం ఎలా
కరుణామయుడు మరి జన్మదిన సందర్భంగా అందరికి కూడా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy happy Christmas,
Merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas.
happy happy Christmas, merry merry Christmas. ముందుగా ఇంత మంచి మందిరాన్ని ఇక్కడ స్వర్గంకి వచ్చినట్టు అనిపిస్తుంది. స్వర్గధామకి వచ్చినట్టు ఎక్కడో ఫీల్ అవుతున్నాం మేము, ఎక్కడో ఫారెన్ కంట్రీలో తిరిగినట్టు అనిపిస్తుంది. మరి ముందుగా జాన్ గారికి ప్రత్యేక వందనాలు. ఎందుకంటే ఎంతో శ్రమపడి ఈ యొక్క మందిరానికి అది ఎన్ని కష్టపడ్డాడో, ఏం చేశారో మరి సంఘ పెద్దలు, మరి జాన్ గారికి అందరికీ కూడా దీని గురించి కష్టపడ్డ ప్రతి వారికి ఇలా తల వంచి వారందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలుపుతూ మరి దైవ సద్గురు మన పాస్టర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి మన ప్రభు ఈ యొక్క సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ యొక్క లోక కళ్యాణార్థం ఈ యొక్క యేసు ప్రభు జన్మించి మరి ఎంతో మందికి సేవలు అందించి వాళ్ళ పాపమును తొలగించి వాళ్ళందు ప్రేమభావం చూపించి మంచి మార్గంలో నడిపిస్తున్న ఆ ప్రభువు కూడా మనందరిపై ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ, మరి మీరందరూ కూడా ఆయా ప్రభు యొక్క నామస్మరణలో ప్రతి ఒక్కరు కూడా సమయం ఉన్నప్పుడు ఈ యొక్క మందిరానికి విచ్చేసి ఈ యొక్క పాస్టర్ గారు చెప్పినట్టు వాక్యాలు మీరందరూ కూడా విని ఆ మార్గంలో నడిచినట్టయితే మన జీవితాల్లో వెలుగు కనపరుస్తుందని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మన ప్రభు సామాన్యుల జన్మం యొక్క కుటుంబంలో జన్మించి సామాన్యమైన ప్రదేశం ఆ యొక్క పశువుల కాపలో ఆ స్వామివారు జన్మించి మొట్టమొదటిసారిగా ఆ పశువుల కాపర్లకే దర్శనమిచ్చిన ప్రభు మరి మనందు ఎన్నో ఇబ్బందులు ఉంటున్న కష్టజీవులకు పట్ల ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందని కోరుకుంటూ మరోసారి మీకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.